హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈ రోజులో పిల్లలకి చాలామందికి స్నాక్స్ అంటే పిజ్జాలు, బర్గర్లు లాంటివి గుర్తుకొస్తుంటాయి. కానీ ఒకప్పుడు ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు కొబ్బరి laddu, పల్లి పట్టీలు, నువ్వుల ఉండలు లాంటివి చేసి రెడీగా ఉంచేవారు. వాటినే తినేవాళ్ళు. అందుకే ఆ కాలం వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఈ ladduలో మన శరీరానికి అవసరమైన iron, magnesium, calcium, vitamin BC, యాంటీఆక్సిడెంట్లు, అన్ని రకాల న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉంటాయండి. ఈ laddu ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం మనకి పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నా. దీనిని బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తని పేస్ట్లా కాకుండా. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండేటట్లయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు జీడిపప్పులు అయితే ఇందులో వేసుకొని వేయించుకుంటున్నాను. జీడిపప్పులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో కొబ్బరి ఉంది కదా అండి, ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకుంది, అదైతే వేసుకుంటున్నాను. ఈ కొబ్బరిని కూడా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు వరకు బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లాన్ని ఇలా చిన్న చిన్నగా తురుముకొని అయితే వేసుకోవాలి. గిన్నె వేడిగా ఉంది కాబట్టి బెల్లం తొందరగా కరిగిపోతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. ఇలా కలపడం వల్ల బెల్లం తొందరగా అయితే కరిగిపోతుంది. అలాగే పచ్చి కొబ్బరిలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి తొందరగానే కరిగిపోతుందండి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇందులో కొంచెం పాలన్నా లేదంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం స్మాష్ చేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే బెల్లం తొందరగా కరుగుతుంది, అలాగే అడుగంటకుండా ఉంటుంది. చూడండి, మధ్య మధ్యలో స్పూన్తో ఇలా అనుకుంటూ కరిగిపోయేంతవరకు కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తానికి బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుంటున్నాను. చల్లారిన తర్వాత చూడండి, గట్టిగా అయ్యింది మిశ్రమం అయితే. దీన్ని ఇలా ఉండలా కడితే ఉండ కడుతుందా లేదా చూసుకోవాలి. చల్లారినాకైతే చాలా గట్టిగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకైతే జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పులు వేసుకొని మనం లడ్డులా చుట్టుకోవాలండి, అంతే.
ఇలా కొబ్బరిలో బెల్లం కలిపి చేసి laddu తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎవరైతే తరచూ జ్వరము, జలుబు, దగ్గు వంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు రోజుకు ఒక laddu తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి చాలా రకాల సమస్యల నుండి బయటపడతారు. కొబ్బరి laddu తినడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గిపోతాయి. తీసుకున్న ఆహారం తొందరగా జీర్ణం అవడంతో పాటు కడుపులో నొప్పి లాంటి సమస్యలు దూరం అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ లడ్డుని ఇంట్లోనే సులభంగా చేసుకొని తినేయండి. చిన్నపిల్లల కానుంచి పెద్దల వాళ్ళ వరకు రక్తహీనతతో బాధపడుతున్న వారు రోజుకో laddu తిన్నా ఎంతో మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.